Contract marriage episode one. Time ఉదయం పది గంటలు. రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంది నీరజ. ఆమె ఎంతసేపు అలా ఎదురు చూసినా ఆమె ఎదురు చూస్తున్న మనిషి మాత్రం అక్కడికి రాలేదు. దాంతో అక్కడే ఉన్న బెంచి మీద కూర్చుని పక్కకి ఉన్న గోడకి తల చేరవేసింది ఆమె. రాత్రంతా టెన్షన్ వలన నిద్ర పట్టకపోవడంతో అలా కూర్చోగానే ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. నువ్వేమీ కంగారు పడకు బేబీ, రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం పెళ్లి చేసుకుంటున్నాం. నేను టెన్ కల్లా రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తున్నాను. లెవెన్ కల్లా నువ్వు మిస్సెస్ రాజీవ్ అయిపోతున్నావు అన్న రాజీవ్ మాటలు గుర్తు రావడంతో ఉలిక్కిపడి లేచి టైం చూసింది నీరజ. టైం ట్వెల్వ్ అయ్యింది. రాజీవ్ ఇంకా రాకపోయేసరికి కోపంగా తన ఫోన్ తీసి రాజీవ్కి కాల్ చేసింది ఆమె. కానీ మీరు కాల్ చేస్తున్న నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేసి ఉంది అని కస్టమర్ కేర్ వాయిస్ ఆమెకి వినిపించడంతో చిరాకు వచ్చింది. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చిన వారందరూ నీరజ చేతిలో ఉన్న దండలను, పెళ్లి కూతురు అవతారంలో ఉన్న నీరజను విచిత్రంగా చూస్తూ ఉంటే నీరజకి చాలా అవమానంగా అనిపించింది. అప్పుడే అక్కడికి వచ్చిన Neeraja manager Rajesh, madam sorry say this, నేను అతని గురించి ఎంక్వైరీ చేయించాను. అతను పక్కా ఫ్రాడ్ అని తేలింది. డబ్బు కోసం అమ్మాయిలను ట్రాప్ చేస్తూ ఉంటాడంట. మిమ్మల్ని కూడా డబ్బు కోసమే అని అతను అంటూ ఉండగా చురుగ్గా అతని వైపు చూసింది నీరజ. దాంతో తల దించుకుని, సారీ మేడం, మన ఆఫీస్లో పనిచేస్తున్నాడని తెలిసి ఎవరో గొప్పింటి ఫ్యామిలీ నుంచి అతనికి సంబంధం వచ్చిందని ఈరోజు మార్నింగ్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు మేడం అని చెప్పాడు రాజేష్. ఆ మాటతో పట్టరానంత కోపం వచ్చిన ఆమె పెళ్ళెక్కడా అని సీరియస్గా అతన్ని అడిగింది. శ్రీనివాస కళ్యాణ మండపం, ఏలూరు మేడం. మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి పెళ్ళైపోతుంది మేడం అని చెప్పాడు రాజేష్. దాంతో కోపంగా కార్తీ రాజేష్ అని అంటుంది నీరజ. అయోమయంగా ఆమెను చూసి కారు తీసుకువచ్చిన రాజేష్తో కారు ఎక్కి ఫాస్ట్గా పోని అని చెప్పి కారులో కూర్చుంటుంది నీరజ. ఒక గంట తర్వాత కళ్యాణ మండపం దగ్గర ఆగుతుంది ఆ కారు. నీరజ ఫాస్ట్గా కారు దిగి లోపలికి వెళుతుంది. లోపల రాజీవ్ తన భార్యకి అరుంధతి నక్షత్రం చూపిస్తూ ఉంటాడు. అది చూసిన నీరజ కోపంగా రాజీవ్ దగ్గరికి వెళ్ళి అతని కాలర్ పట్టుకుని రెండు చెంపలు వాయిచ్చి, ఏరా నీకు ప్రేమించడానికి ఒకరు, పెళ్లి చేసుకోవడానికి మరొకరు కావాలారా? సిగ్గుందా నీకు? ఇంకొకసారి నా కంపెనీలో కనిపించావే అనుకో చంపి పడేస్తాను వెదవ్వా, you are dismiss అని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరిలోనూ నీరజ అలా చేసేసరికి చాలా అవమానంగా ఫీల్ అవుతాడు రాజీవ్. నీరజ ఆ కోపంలోనే కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వెళుతుంది. కానీ ఆ కార్ ఇంకా రాజేష్ ఎక్కపోవడంతో ఆ కారు వెనకే మేడం అని రాజేష్ పిలిచినా కూడా ఆమె పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంది. దాంతో వెనకాల ఆటోలో ఆ కార్ని ఫాలో అవుతూ ఉన్నాడు రాజేష్. నీరజ ఫాస్ట్గా వెళుతూ రోడ్డు మీద ఆడుకుంటూ ఉన్న ఒక చిన్న బాబుకి డాష్ ఇస్తుంది. అది చూసిన జనం నీరజ కారు చుట్టూరు చేరి గొడవ చేస్తారు. అదంతా చూసి ఇరిటేటెడ్గా ఫీల్ అవుతూ ఉంది నీరజ. వెనకాలే వచ్చిన రాజేష్ ఆ కారు చుట్టూరు ఉన్న జనాన్ని చూసి, వామ్మో ఈ మెంటల్ది మళ్ళీ ఏదో పెంట చేసినట్లుందే అని మనసులో అనుకుంటూ జనాన్ని తప్పించుకుని కారు దగ్గరికి వెళతాడు. కింద పడి ఉన్న బాబుని వాళ్ళమ్మ ఒళ్ళో పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. బాబుకి దెబ్బలు తగిలి బ్లీడింగ్ అవుతూ ఉంది. వామ్మో దీనమ్మ, దీని తల పొగరుతో పెద్ద సమస్యని తెచ్చిపెట్టింది కదా అని మనసులో అనుకుని ఆ బాబు దగ్గరికి వెళ్ళి తన చేతిలోని బాబుని తీసుకుని కారు దగ్గరికి వచ్చి కార్ గ్లాస్ డోర్ మీద కొడతాడు రాజేష్. అక్కడ జరిగింది ఏమీ పట్టించుకోకుండా స్మోకింగ్ చేస్తున్న నీరజ రాజేష్ వైపు చిరాగ్గా చూస్తూ, వీడేంటి ఈ దరిద్రాన్ని కారులోకి ఎక్కిస్తున్నాడు అని మనసులో అనుకుంటూ డోర్ లాక్ తీస్తుంది. డోర్ ఓపెన్ చేయగానే వచ్చిన కారంతా సిగరెట్ వాసన వస్తుంది. డబ్బు పొగరు అంతా ఇంత లేదు మా మేడం గారికి. ఆ రాజు దీన్ని ఎందుకు వదిలేశాడో నాకిప్పుడు అర్థమయ్యింది అనుకుంటూ బాబుని వెనకాల సీట్లో ఎక్కించి తన ఫ్రంట్ సీట్లో కూర్చుంటాడు రాజేష్. అది చూసి రాజేష్ ఏంటిది అని చిరాగ్గా ఫేస్ పెట్టి అడుగుతుంది నీరజ. మేడం, ఇప్పుడు మనం తప్పించుకోవాలంటే ఇదే మంచి మార్గం, ముందు మీరు హాస్పిటల్కి పోనివ్వండి అని అన్నాడు రాజేష్. దాంతో విసుగ్గానే హాస్పిటల్కి వెళుతుంది నీరజ. డాక్టర్ బాబుని చెక్ చేసి, చిన్న చిన్న దెబ్బలే, ఏం పర్వాలేదు అని అంటాడు. సరే డాక్టర్ అని అతనితో చెప్పి, రాజేష్ బిల్ పే చేసిరా, నేను బయట ఉంటాను అని బయటకు నడుస్తుంది నీరజ. హాస్పిటల్ లోన్లో రాజేష్ కోసం ఎదురు చూస్తూ ఉన్న నీరజ పక్కన ఒక అబ్బాయి కంగారుగా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలంటున్నారా, పది లక్షలు కావాలి, ఎలా అయినా అరేంజ్ చేయరా, అమ్మ కోసం నేను ఏమైనా చేస్తానురా, కొంచెం చూడరా అని మాట్లాడుతూ ఉన్నాడు అతను. అది విన్న Neeraja sentimental fool, after all పది లక్షల కోసం ఏమైనా చేస్తాడంట, అది కూడా అమ్మ కోసం, ఈడియట్ అని నవ్వుకుంటుంది. బిల్ కట్టి వచ్చిన రాజేష్ మేడం వెళదామా అని అనడంతో సరే అని కారు ఎక్కుతుంది నీరజ. డ్రైవింగ్ చేస్తున్న రాజేష్ డల్గా కనిపించడంతో ఏంటి డల్గా ఉన్నావు అని అడిగింది ఆమె. అదే మేడం, రేపు మీ అమ్మమ్మ తాతయ్య గారు వస్తున్నారు, వారిచ్చిన టైం ప్రకారం రేపే మీరు పెళ్లి చేసుకోవడానికి లాస్ట్ డేట్. రేపటిలోగా మీరు పెళ్లి చేసుకోకపోతే ఆస్తి మొత్తం గాంధీ అనాథాశ్రమానికి వెళ్ళిపోతుంది అని కొంచెం భయంగానే చెప్పాడు రాజేష్. అది విని ఓ షిట్, నేను ఈ సంగతి ఎలా మర్చిపోయాను అని కొంచెం సేపు ఆలోచించి స్టాప్ it అని అరిచింది నీరజ. ఆమె అరుపుతో సడన్ బ్రేక్ వేసి కారు ఆపి ఏమైంది మేడం అని అడిగాడు రాజేష్. కార్ రివర్స్ చేసి మనం వచ్చిన హాస్పిటల్కి పోని అని అంటుంది నీరజ. ఏ మేడం ఏమైనా మర్చిపోయారు అక్కడ అని అంటున్న రాజేష్ వైపు సీరియస్గా ఆమె చూడడంతో ఓకే మేడం అని కారు రివర్స్ చేసి హాస్పిటల్కి తీసుకువచ్చాడు రాజేష్. దాంతో లోపలికి వెళ్ళి అమ్మ ఆపరేషన్ అని పది లక్షల కోసం ట్రై చేస్తున్న పిచ్చోడొకడు ఈ హాస్పిటల్లో ఉన్నాడు, వెళ్ళి వాడిని తీసుకురా అని అంటుంది నీరజ. ఏంటి ఇప్పుడు ఆస్ ఏంటి ఇప్పుడు అమ్మ ఆపరేషన్కి పది లక్షల వరకు కావాలి అని అంటూ నేను ఈ హాస్పిటల్లో రూమ్లన్నీ వెతుక్కుంటూ తిరగనా తింగరదానా అని మనసులో అనుకుని ఓకే మేడం అని చెప్పి లోపలికి వెళ్ళాడు రాజేష్. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒక కుర్రాన్ని వెంట పట్టుకుని వచ్చాడు అతను. సిక్స్ ఫీట్ హైట్, తెల్లని మేనిఛాయ, సన్నగా ఉన్న అతన్ని చూసి అతన్ని పైనుంచి కింద వరకు చూసి పర్వాలేదు బాగానే ఉన్నాడు అని అనుకుంటుంది నీరజ. మేడం మీరు నాతో మాట్లాడాలన్నారంట, ఇతను నేను రాలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పినా కూడా వినిపించుకోకుండా నన్ను తీసుకువచ్చారు. ఏంటో త్వరగా చెప్పండి మేడం, అవతల మా అమ్మ చావు బ్రతుకుల మధ్యలో ఉంది, నేను వెళ్ళాలి అని అన్నాడు అతను. ఇక్కడ కాదు, కొంచెం ప్రైవసీగా మాట్లాడాలి, అలా బయటికి వెళదామా అని అడిగింది నీరజ.
సారీ మేడం, నాకు అంత టైం లేదు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతున్న అతనితో, నీకు కావాల్సిన పది లక్షలు నేను ఇస్తాను అని ఆమె అన్న మాటలు అతని అడుగులు ముందుకు పడకుండా ఆగిపోయాయి. ఆగిపోయి వెనక్కి తిరిగాడు అతను. దాంతో పగలబడి నవ్వుతూ, చూసావా రాజేష్, డబ్బు అనగానే ఎలా ఆగిపోయాడో, డబ్బుకి ఈ లోకం దాసోహమయ్యా అంటుంది నీరజ. దాంతో ఆమెని కోపంగా చూస్తూ, అతను ఆగింది డబ్బు కోసం కాదే, వాళ్ళ అమ్మ ప్రాణం కోసం. అయినా అలాంటివన్నీ నీకెలా తెలుస్తాయిలే అని మనసులో అనుకుంటాడు రాజేష్. వెనక్కి వచ్చిన అతను, నిజంగానా మేడం, మీరు నాకు డబ్బులు ఇస్తారా? మీరు ఆ డబ్బులే కనుక నాకు ఇస్తే మీరు ఏం చెప్ప చెయ్యమన్నా నేను చేస్తాను మేడం అని అంటాడు అతను. అతన్ని నవ్వుతూ చూస్తూ, నీ పేరేంటి అని అడిగింది నీరజ. సత్య, సత్యప్రకాష్ మేడం అని చెప్తాడు సత్య. ఓకే మిస్టర్ సత్య, ఒక్కసారి బాగా ఆలోచించుకో. నేను పది లక్షలు నీకు ఇస్తున్నాను అంటే ఆ పని ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో అంటుంది నీరజ. ఆ పని ఎంత కష్టమైనా నాకు ఎంత నష్టం తెచ్చే పనైనా నేను చేస్తాను మేడం అని అంటాడు సత్య. ఓకే మిస్టర్ సత్య, అయితే వెళదామా అడుగుతుంది నీరజ. మేడం మరి మా అమ్మ అంటున్న సత్యని, ఓకే గుర్తుంది, రాజేష్ ఆ సంగతి చూడు అని అతనితో చెప్పి నువ్వు కారు ఎక్కు వెళదాం అంటుంది నీరజ. ఓకే మేడం అని, భయ్యా అమ్మ జాగ్రత్త అని అంటున్న సత్యతో, భయ్యా అన్నావు అంటే మీ అమ్మ నాకు కూడా అమ్మే, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు జాగ్రత్త అని అంటాడు రాజేష్. దాంతో సరే అని కారు ఎక్కుతాడు సత్య. నీరజ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉన్నాడు అతను. ఒక రెండు గంటల తర్వాత కార్ if Vijayawada register office ముందు ఆగుతుంది. నీరజ కారు దిగడం చూసి ఒక అతను పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి కొన్ని పేపర్స్ ఆమెకి ఇచ్చి, లోపలంతా రెడీగా ఉంది మేడం అని అంటాడు. ఓకే గుడ్ అని ఆ పేపర్స్ సత్యకిచ్చి సైన్ చేయి అంటుంది నీరజ. పేపర్స్ తీసుకున్న సత్య అందులో ఏముందా అని చదువుతూ ఉంటే, నైట్ అంతా కూర్చుని తీరిగ్గా చదవదు కానీ కానీ ముందు సైన్ చేయి, అవతల టైం అయిపోతుంది, నాకు చాలా పనులున్నాయి అని అంటుంది నీరజ. ఆ మాటతో ఓకే మేడం అని చదవకుండానే ఆ పేపర్స్ మీద సైన్ చేస్తాడు సత్య. దాంతో ఆ పేపర్స్ తీసుకుని ఓకేరా అని రిజిస్టర్ ఆఫీస్ లోపలికి వెళుతూ ఉంది నీరజ. అయోమయంగా ఆమె వెనకాలే వెళతాడు సత్య.
పక్క పక్కన నిలబడి ఉన్న వారిద్దరిని అయోమయంగా చూస్తూ పెళ్లి కొడుకు ఎవరు అని అడుగుతాడు రిజిస్టర్. ఇతనే సార్ అని నీరజ సత్య వైపు చూపిస్తూ అనడంతో షాక్ అయి అలా చూస్తూ ఉండిపోయాడు సత్య. అతని అయోమయ పరిస్థితిని అర్థం చేసుకుని సత్య సార్ పిలుస్తున్నారు అని ఎంతో ప్రేమన్నట్లే నటిస్తూ ఉంటుంది నీరజ. దాంతో షాక్ నుండి బయటకు వచ్చిన సత్య, హా సార్, పెళ్లి కొడుకుని నేనే అని అంటాడు. ఓకే సైన్ చేయి అని మ్యారేజ్ రిజిస్టర్ అతను ముందుకు పెడతాడు ఆ రిజిస్టర్. ఇంకా తప్పదు అనుకుంటూ అయోమయంగానే సైన్ చేస్తాడు సత్య. ఆ తర్వాత సత్య చేతిలోని పెన్ తీసుకుని తాను సైన్ చేస్తుంది నీరజ. నీరజ అసిస్టెంట్ రెండు దండలు తాళిబొట్టు తీసుకువచ్చి తాళిని సత్యకిచ్చి కట్టండి సార్ అని అంటాడు. సైన్ అంటే ఏదో పెట్టేశాను, తాళి కట్టడం అంటే అది అమ్మకు తెలియకుండా, దేవుడా అమ్మ కోసం చేస్తున్న ఈ తప్పును క్షమించు తండ్రి అని మనసులో అనుకుంటూ తాళిని చేతిలోకి తీసుకుని కళ్ళు మూసుకుని వణుకుతున్న చేతులతోటే నీరజ మెడలో కట్టేశాడు సత్య. అంతా అయిపోయాక బయటకు వచ్చిన నీరజతో నేను ఇంకా వెళ్ళవచ్చా మేడం అని అడుగుతాడు సత్య. ఎక్కడికి అడిగింది నీరజ. హాస్పిటల్కి అమ్మ అని అంటున్న సత్యతో, ఓకే మీ అమ్మ శృతి హాస్పిటల్లో ఉంది, అక్కడికి వెళ్ళు. రేపు మార్నింగ్ సిక్స్కి అక్కడికి రాజేష్ వస్తాడు, అతనితో రా అంటుంది నీరజ. ఓకే మేడం అని వెళ్ళిపోతున్న సత్యాన్ని చూసి నీరజ చిటిక వేయడంతో అతని అడుగులు ఆగిపోవడం వెనక్కి తిరిగి చూస్తాడు. రేపటిలోగా ఆ పేపర్స్ మొత్తం చదివి అందులో ఉన్న మ్యాటర్ మొత్తం తలకెక్కించుకునిరా అని అంటుంది నీరజ. సరే మేడం అని చెప్పి లోపలికి వెళతాడు సత్య. అలా అసలు ఏం జరిగిందో తెలియని అయోమయ పరిస్థితిలోనే హాస్పిటల్కి వెళ్ళి అమ్మని చూసి రిలాక్స్ అయిన సత్య అక్కడే ఉన్న చైర్లో కూర్చుని పేపర్స్ తీసి చదవడం మొదలు పెడతాడు. అది నీరజ సత్యల పెళ్లి కాంట్రాక్ట్ అని, ఒక సంవత్సరం తర్వాత తనకు విడాకులు ఇవ్వాలని తన అవసరం నిమిత్తం నీరజ తనను పెళ్లి చేసుకుంది అని తెలుసుకున్న సత్య, దేవుడా ఏదో సినిమాల్లో ఇలాంటివి చూశాను, కానీ నిజ జీవితంలో కూడా జరుగుతాయా? అది కూడా నా జీవితంలో. హే భగవాన్ అని తల పట్టుకుని కూర్చున్నాడు సత్య. అప్పుడే డోర్ తీసుకుని లోపలికి వస్తుంది గీత. ఎలా ఉంది బావా అత్తకి అని అడిగింది గీత. ఆ మాటతో అటువైపు తిరిగి చూసి, హా బానే ఉంది గీత, ఇంకా మత్తులో ఉంది, రేపటికి స్పృహ వస్తుంది అని అతను అంటుండగానే లోపలికి వస్తాడు గోవిందం. ఎలా ఉందిరా అమ్మకి అని అడిగిన గోవిందంతో, హా ఇప్పుడు బాగానే ఉంది మావయ్య చెప్తాడు సత్య. ఎలా అయితేనే ఆపరేషన్ చేయించేశావు, మంచిదిరా, తల్లిని కాపాడుకున్నావు. కానీ నేనే నా చెల్లెలికి ఏమీ చేయలేకపోయాను, నన్ను క్షమించరా అని తలదించుకుని, నా పరిస్థితి నీకు తెలుసు కదరా అని అన్నాడు గోవిందం. దానితో అతని చేతులు పట్టుకుని, నాకు తెలుసు మావయ్య, నువ్వేమీ బాధపడకు అని అతన్ని అర్థం చేసుకున్నవాడిలా చెప్తాడు సత్య. సంతోషం రా, నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం అని అంటాడు గోవిందం. కానీ మావయ్య, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి, అడగాల వద్దా అన్న సంశయంతోనే అడుగుతాడు సత్య. చెప్పరా, ఏం కావాలి అని అంటున్న గోవిందంతో, నేను జాబ్లో జాయిన్ అయ్యాను మావయ్య, వన్ ఇయర్ అక్కడే ఉండి వర్క్ చేయాలి, అందుకే వాళ్ళు అమ్మ ఆపరేషన్కి అంత డబ్బులు ఇచ్చారు, కాబట్టి కొన్ని రోజులు అమ్మని అని నసుకుతూ అడగడానికి ఇబ్బంది పడుతున్న సత్యతో, ఒరే అది నీకు అమ్మ అయితే నాకు చెల్లెలురా, డబ్బైతే సర్దలేకపోయాను, కానీ దానికి ఏ లోటు లేకుండా నేను చూసుకోగలనురా అని అంటాడు గోవిందం. Thank you మావయ్య, thank you very much అని అతన్ని హత్తుకున్నాడు సత్య. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయమే తన కోసం వచ్చిన రాజేష్తో నీరజకింటికి వచ్చాడు సత్య. కారు దిగి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ ఒకసారి ఇంటిని చూసి, పాప బాగా రిచ్ అనుకుంటా అని మనసులో అనుకుని లోపలికి వెళతాడు అతను. కాఫీ తాగుతూ సోఫాలో కూర్చుని ఉంది నీరజ. ఆమెను చూసి గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేశాడు సత్య. మార్నింగ్ సత్య, చదివావా అడిగింది నీరజ. హా మేడం, రాత్రంతా కూర్చుని సప్లిమెంటరీ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినంత శ్రద్ధగా చదివాను మేడం అని అంటాడు సత్య. అయితే బాగా ప్రిపేర్ అయి ఉంటావు అని పైకి లేచి అతన్ని చూస్తూ, చూడు ఎగ్జామ్ అయితే టూ అవర్స్ ఉంటుంది, కానీ ఈ ఎగ్జామ్ వన్ ఇయర్ ఉంటుంది.
ఇక్కడ క్వశ్చన్స్ చాలా టఫ్గా ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలి. పొరపాటున కూడా రాంగ్ ఆన్సర్ ఇవ్వకూడదు. అర్థమైందా అని అడిగింది నీరజ. హా మేడం, అర్థమయ్యింది అని అంటాడు సత్య. అతన్ని చిరాగ్గా చూస్తూ ఏం అర్థమయ్యింది అన్న నీరజతో, మీరు పేపర్, నేను పెన్ను, ఇది ఎగ్జామ్ హాల్, ఈ పేపర్ మీద ఆన్సర్ రాయాలి కానీ సంతకం చేయకూడదు అని మనసులో అనుకుని, మీరు చెప్పింది ఈ పేపర్లో ఉన్నది మొత్తం నాకు అర్థమైంది నీరు అని అంటాడు సత్య. అతను అలా అనడంతో నీరు ఏంటి అని కోపంగా అంటుంది నీరజ. అంటే నాది భర్త క్యారెక్టర్ కదా, భార్యని ముద్దుగా పిలవాలి కదా అని అలా అన్నా అని అంటున్న సత్యతో, యాక్షన్ చేయి పర్వాలేదు, ఓవర్ యాక్షన్ చేయకు, కట్ చేస్తా అని అంటుంది నీరజ. ఓకే మేడం అని తల వంచుకుని చెప్పాడు సత్య. మేడం కాదు నీరజ అని గట్టిగా అరుస్తుంది నీరజ. ఓకే ఓకే నీరజ అని అంటాడు సత్య. అప్పుడే బయట నుంచి లోపలికి వచ్చిన రాజేష్, మేడం అమ్మమ్మ గారి వాళ్ళు వచ్చేసారు అని చెప్తాడు. దాంతో సరే చెప్పింది గుర్తుంది కదా, తేడా వచ్చిందో చంపేస్తా అని వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళుతుంది నీరజ. వెనకాలే వెళతాడు సత్య. అమ్మమ్మ అని నీరజ వాళ్ళని హక్ చేసుకుంటే నన్ను ఆశీర్వదించండి నానమ్మ గారు అని వాళ్ళ కాళ్ళ మీద పడతాడు సత్య. కోపంగా సత్యను చూస్తున్న నీరజతో, ఏంటి నీరజ అలా చూస్తున్నా, ఆశీర్వాదం తీసుకో అని ఆమె చెయ్యి పట్టి కిందకి లాగుతాడు సత్య. అలా కాళ్ళ మీద పడిన వారిద్దరినీ పిల్లా పాపలతో నిండి నూరేళ్లు చల్లగా ఉండండి అని ఆశీర్వదించి వాళ్ళని పైకి లేపి సత్య మొహాన్ని చేతులతో తడుముతూ చూస్తుంది వైదేహి. నీ పేరేంటి బాబు అని అడిగిన వైదేహితో సత్యనానమ్మ గారు అని సత్య చెప్పడంతో ముసుముసుగా నవ్వుకుంటూ, ఏంటి పిల్ల తాతయ్య పేరు ఉన్న అబ్బాయిని ఏరుకోరి పెళ్లి చేసుకున్నావా అని అడుగుతుంది వైదేహి. అన్ని వివరాలు ఇక్కడే ఉండి మా అడుగుతావా లేక లోపలికి వెళ్ళేది ఏమైనా ఉందా అని కొంచెం కోపంగా అంటాడు సత్యమూర్తి. సరే పదండి లోపలికి వెళదాం అని అనడంతో అందరూ లోపలికి వెళతారు. అలా లోపలికి వెళ్ళిన వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అందరూ వచ్చి హాల్లో కూర్చుంటారు. అమ్మమ్మ నీరజ సత్య పక్క పక్కనే కూర్చుని ఉంటే ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని తీక్షణంగా సత్యనే చూస్తూ ఉన్నాడు సత్యమూర్తి. అది గమనించిన సత్య, ఈ ముసలేంటి ఇలా చూస్తున్నాడు అని మనసులో అనుకుంటూ కొంచెం ఇబ్బందిగా కదులుతూ ఉన్నాడు. అది గమనించిన నీరజ అమ్మమ్మ జర్నీ చేసి వచ్చారు కదా, అలసిపోయి ఉంటారు, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి అని అనడంతో సరే తల్లి అని పైకి లేచి పదండి అని సత్యమూర్తిని పిలుస్తుంది వైదేహి. నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని సత్య రా అలా వాకింగ్ చేసి వద్దాం అని సత్యని బయటికి తీసుకువెళ్తాడు సత్యమూర్తి. అది చూసిన నీరజ రాజేష్ని పిలిచి, వెళ్ళు, నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళి వాడేమి ఎగస్ట్రాలు చేసుకో చేయకుండా చూసుకో అని చెప్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.